నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం తీయని బంధం. మనకు అందించిన వారు సుమలత గారు, వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. మనిషికి లభించిన గొప్ప వరం స్నేహం. సృష్టిలో ఒక్క స్నేహం తప్ప మిగిలిన అన్ని బంధాలను దేవుడే సృష్టిస్తాడు. కేవలం స్నేహితులను ఎంపిక చేసుకునే అవకాశం మాత్రం ఆయన మనకే ఇచ్చాడు. మంచి స్నేహానికి ఎలాంటి భేషజాలు ఎల్లలు ఉండవు. కోపతాపాలు, అలకలు, అసూయలు తలెత్తవు. ఒకవేళ ఏర్పడినా అవి అద్దం మీద ఆవగింజల్లాంటివి. ఎంత త్వరగా వస్తాయో అంత త్వరగా జారిపోతాయి. ఎప్పుడైనా ఎవరైనా ఒక్క స్నేహితుడు మోసం చేస్తే మొత్తం స్నేహాన్ని తప్పు పట్టకూడదు. స్నేహం చేసేటప్పుడు ఆ వ్యక్తి తాలూకు తప్పుల్ని ఒప్పుల్ని రెండింటినీ స్వీకరించాలి. జీవితాన్ని పుస్తకంగా భావిస్తే అందులో తప్పు అనేది ఒక పేజీ మాత్రమే, కానీ బంధాలు మాత్రం పుస్తకం నిండా ఉంటాయి. అవసరం అనుకుంటే ఆ ఒక్క పేజీని చించేయవచ్చు, కానీ మొత్తం పుస్తకాన్ని విసిరికొట్టకూడదు. మహాభారతంలో స్నేహానికి ప్రతీక కర్ణుడు, దుర్యోధనుడు నిలుస్తారు. కుంతీదేవి కురుక్షేత్ర యుద్ధానికి ముందు కర్ణుణ్ణి కలుసుకుని అతడి జన్మరహస్యం చెప్పి, నీ తమ్ముళ్ళ పక్షానికి వస్తే నీకే పాండవ అగ్రజుడిగా పట్టాభిషేకం చేయిస్తాను, నీ తమ్ముళ్ళ ప్రాణం కాపాడు అని అర్థిస్తుంది. కర్ణుడు తల్లి మాటను సున్నితంగా తిరస్కరించి స్నేహితుడి వైపే నిలబడతాడు. అలాగే కురుక్షేత్ర సంగ్రామం జరుగుతున్న ఒకనాటి రాత్రి శ్రీకృష్ణ పరమాత్మ కర్ణుడి శిబిరానికి వస్తాడు. కర్ణుడికి అతడి జన్మ వృత్తాంతం చెప్పి పాండవుల పక్షంలోకి రమ్మని కోరతాడు. అప్పుడు కర్ణుడు చిన్నగా నవ్వి, కృష్ణ, నేనెవరన్నది నాకు తెలుసు. ధర్మం పాండవుల పక్షాన ఉండడం వల్ల నువ్వు అటువైపున చేరి ధర్మ సంరక్షణ చేస్తున్నావని కూడా తెలుసు. అధర్మవర్తనులైన కౌరవులు ఎన్నటికీ గెలువరని కూడా నాకు తెలుసు అంటాడు. ఇంత తెలిసిన వాడివి కౌరవులను ఎందుకు వదలడం లేదని కృష్ణుడు ప్రశ్నిస్తాడు. అందుకు కర్ణుడు, నన్ను నమ్మి స్నేహం చేసిన దుర్యోధనుణ్ణి ఒంటరిని చేసి పాండవులతో చేరడం మిత్రద్రోహం అనిపించుకోదా అని బదులిస్తాడు. స్నేహం కోసం ప్రాణాలు కోల్పోయిన కర్ణుణ్ణి మించిన మంచి మిత్రుడు ఎవరుంటారు ఈ భూమిపైన? విడిపోయి ఏళ్ళు గడిచిన స్నేహితుల మధ్య ప్రేమ ఎంత మాత్రం చెక్కు చెదరదు అనడానికి శ్రీకృష్ణ కుచేలుల స్నేహమే గొప్ప ఉదాహరణ.
ముల్లోకాలకు అధిపతి అయిన శ్రీకృష్ణుడు నిరుపేద అయిన కుచేలుడికి బాల్యమిత్రుడు. నిస్సహాయ పరిస్థితుల్లో భార్య సలహాతో సాయం అడగడానికి వచ్చిన స్నేహితుణ్ణి సాదరంగా ఆహ్వానించి ఆత్మీయంగా ఆలింగనం చేసుకుంటాడు కృష్ణుడు. అడగకుండానే అతడి పేదరికాన్ని పోగొడతాడు. స్నేహానికి బీద గొప్ప తారతమ్యాలు అడ్డు రాకూడదని ప్రపంచానికి చాటుతాడు. సజ్జనులతో చేసే స్నేహం మంచి గంధం చెక్కల కడవరకు సువాసన వెదజల్లుతూనే ఉంటుంది. నువ్వు ఏమిటో తెలియాలంటే నీ స్నేహితులను చూడాలి. నేనేమిటో తెలియాలంటే నువ్వు నేనై పుట్టాలి అన్నది మంచి స్నేహానికి నిర్వచనం. ఆప్తమిత్రులు చెంతనుంటే అపారమైన నిధి ఉన్నట్లే. సమాప్త్. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉంటాం.